గ్రామంలో Timmappa Swami Jathara ఘనంగా జరిగింది. కార్తీక మాసం 41 రోజుల పూజలు ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా ఉప సర్పంచ్ తిక్కన్న, గ్రామస్తుడు నరసారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా అంబయ్య తిరణాళ్లు, కుంభాలు పెద్ద ఎత్తున జరుపుకోబడ్డాయి. పూజల ద్వారా పంటల వృద్ధి, గ్రామాభివృద్ధి కోసం భక్తులు ప్రార్థనలు చేశారు. కార్యక్రమంలో ఆంజనేయ, కొండాపురం శ్రీనివాసులు, జయరాం, కొండ గోవిందరాజులు, రామాంజనేయులు, పూజారి హుస్సేన్, కొండాపురం సంజీవారెడ్డి, తిమ్మారెడ్డి పాల్గొన్నారు.
ఏదన్నా కానీ మనకు ఆపదలు కానీ ఏదన్నా ఉంటే మనకు ఇవన్నీ ఆ పూజ కార్యక్రమాన్ని మనం ఈరోజు పెద్దతుంబలం గ్రామంలోన కార్తీక పూజ సందర్భంగా జరుపుకుంటున్నామని పెద్ద తుంబళము ఇప్పుడు తిక్కయ్య నేను చెప్తున్నా. ధన్యవాదాలు.
పెద్ద తుంబలం గ్రామ ప్రజలకు కార్తీక పూజ శుభాకాంక్షలు. ఈ కార్తీక పూజ పండుగ మా గ్రామంలో 6 వారాలకి 6 శనివారాలు శ్రావణ మాసం ఎట్లా చేసుకుంటామో వారం వారం శనివారము ఈ కార్తీక మాసంలో కూడా మేము మా గ్రామ ప్రజలు 6 శనివారాలు చేసుకుని 6వ శనివారము పెద్ద ఎత్తున ఘనంగా కార్తీక పూజ పండగ జరుపుకుంటాము. జానకి కోదండ రాముల స్వామికి లాస్ట్లో పూజ ఇప్పుడు జరుపుతారు సార్. ఇప్పుడు అందరూ ఇక్కడ పోయి ఇక్కడ పూజ దిగిన తర్వాత అక్కడ పూజ దిగుతారు సార్. రామాలయం గుడికి వెళ్ళి ఆ స్వామివారు ఈ గ్రామంపై ఎల్లప్పుడూ ప్రజలపైన సుఖ సంతోషాలతో.